మాకు అమ్మ నాన్న లేరు మాకు అన్యాయం జరిగిపోతుంది క్షమించండి అని జడ్జి గారు నడి జడ్జి గారు పోలీసు వైపు చూసి ఎందుకే పాపం అనాథని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష తండ్రిని చంపింది ఈడే అందుకే తీసుకొచ్చి మేము ముందర నిలబెట్టాము అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీఎంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం వాళ్ళ వల్ల ఉద్యోగాలు పోయినా మా ఆడదాం చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాను కంపెనీ డిస్కస్ చేద్దాం ఈ ఈరోజు సాయంత్రం అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఫీ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాల ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వింతేంటంటే ఫీజు పోరని పేరు పెట్టి తర్వాత ఫీజు పోర్ నుంచి యువత పోర్ అని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందు క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ సెవెన్ ఎయిట్ మినిస్ట్రీ ఫాల్ హ్యూమన్ కూర్చోండి అధ్యక్ష అధ్యక్ష అన్ని విషయాలు ఈరోజు అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది ఈ రింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీ ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వింత ఏంటంటే ఫీజు పోడని పేరు పెట్టి తర్వాత ఫీజు పేరు నుంచి యువత పోరని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందు క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష குச்சு குச்சு అధ్యక్ష వాస్తవంగా నేను ఒకసారి చూసుకు అధ్యక్ష మాట్లాడుతున్నారండి నేను అడిగేదే అంటారు మాట్లాడలేమండి మంచిగా మాట్లాడలేవ్వండి అధ్యక్ష ఒకరు పెద్ద ఎన్న చెప్పారు అధ్యక్ష ఓటుకి ఓట్లు చర్చగా ఉన్నారు అధ్యక్ష ఒక నిందితుడు తీసుకెళ్లారు ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందర అని వేసారు అధ్యక్ష మాకు అమ్మ నాన్న లేరు మాకు అన్యాయం జరిగిపోతుంది క్షమించండి అని జడ్జి గారు అండి జడ్జి గారు పోలీసు వైపు చూసి ఎందుకే పాప అనాథలు తీసుకొచ్చి వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష తల్లి తండ్రిని చంపింది వీడే అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టాలి అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీఎంబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు దానిపైన ధర్నా అంటారు ఎట్లా అధ్యక్ష ఇది ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పనండి డిస్కస్ చేద్దాం అధ్యక్ష చర్చకి సిద్ధంగా ఉన్నాం షార్ట్ డిస్కషన్ ఉంది దానిపైన చర్చిద్దాం అధ్యక్ష అన్ని విషయాలు చర్చిద్దాం ఫీ రింబర్స్మెంట్ గురించి మాడదాం వాళ్ళ వల్ల ఇందుగాలు పోయినా మా చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం దానిపై డిస్కస్ చేద్దాం థ్యాంక్ యూ ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ ఒక్క నిమిషం వినండి వినండి ప్లీజ్ వినండి స్టేట్ మీరు రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష చేశామని చెప్పిన తర్వాత ఈ సభకి శాంటిటీ ఉన్న తర్వాత మీరు తిరుకొచ్చామని చెప్పినారు అధ్యక్ష చెప్పిన తర్వాత ఈ విధంగా బాల్ చేయటం వాళ్ళు సభా సభ్యులు చేయటం థ్యాంక్ యూ అధ్యక్ష ఎల్ ఓ అన్ని తెలుసు సాంప్రదాయాల గురించి తెలుసు అధ్యక్ష వాళ్ళ సభ్యులు లేకపోతే చెప్పాను అధ్యక్ష ఈ రోజు ఎడ్యుకేషన్ మీద డిస్కషన్ ఉంది షార్ట్ డిస్కషన్ లో మీ అన్ని ప్రతిపాదించండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి దయచేసి కూర్చోండి మంత్రి గారు చెప్తారు కూర్చోండి మంత్రి గారు చెప్తారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంచిది కాదు ఇది మంచిది కాదు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలా చెయ్యం